అందరికీ నమస్తే అండి. 9 నెలల కిందట జరిగిన ఎన్నికల్లో దారుణంగా ఓడిపోయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి, ఆ 2019 నుంచి 2024 మధ్యలో జరిగిన ఆ పరిపాలన గురించి పదే పదే చెప్పాలని నాకు కూడా లేదు. కానీ సందర్భోచితంగా కొన్ని కొన్ని అంశాలు బయటకు వస్తున్నాయి. మనం గతంలో చాలాసార్లు చెప్పుకున్నాం, వాళ్ళ 5 ఏళ్ల పరిపాలనలో జరిగిన తప్పులు, నేరాలు, ఘోరాలు, పాపాలు, అవినీతి వ్యవహారాలు 25 ఏళ్ల పాటు బయటకు వస్తూనే ఉంటాయి అని. ఎప్పుడు ఏం బయటకు వస్తాయో తెలియదు, ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా బయటకు బ్లాస్ట్ అవుతాయో తెలియదు. తాజాగా ఇప్పుడు గుడివాడ నియోజకవర్గానికి సంబంధించి ఒక స్కామ్ బయటకు వచ్చింది. గుడివాడ నియోజకవర్గం మాజీ మంత్రి కొడాలి నాని గారు ప్రాతినిధ్యం వహించారు. ఆయన అక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. సో 2019లో వైసీపీ గెలిచిన తర్వాత ఆయన మంత్రిగా, పౌర సరఫరాల శాఖ మంత్రిగా దాదాపుగా 3 ఏళ్ల పాటు పనిచేశారు. సో ఆయన అక్కడ మంత్రిగా పనిచేసినప్పుడు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బరితెగించారు. భూ కబ్జాలు, దౌర్జన్యాలు, దందాలు, మట్టి దోపిడీ ఇవన్నీ చేశారు. ఈ క్రమంలోనే మున్సిపాలిటీలో పనిచేస్తున్న కార్మికుల పేరిట 9 కోట్లు కొట్టేశారంటండి. 9 కోట్ల, అక్షరాలు 9 కోట్ల రూపాయలు మున్సిపాలిటీలో పనిచేస్తున్న కార్మికుల పేరిట కొట్టేశారు. గుడివాడ మున్సిపాలిటీలో municipal employees cooperative credit society అని ఒకటి ఉంది. ఆ సొసైటీ కొన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తుంది యాక్టివ్గా. ఏ పార్టీ అధికారంలో ఉంటే దానికి సంబంధించిన వాళ్ళు ఆ సొసైటీకి అధ్యక్షులుగా వ్యవహరిస్తారు. ఎంప్లాయీస్ కూడా సాధారణంగా అటే ఉంటారు. సో దీనిలో సభ్యుడిగా ఉన్న, దీనిలో ఒక కార్మికుడు, దీనిలో మెంబర్గా ఉన్న ఒక కార్మికుడు వడ్డాది భాస్కర్ రావు అనే కార్మికుడు అంట 20 ఏళ్ల కిందటే మరణించాడు. ఆయన లేడు. కానీ 2022లో ఆయన పేరిట 10 లక్షల రూపాయలు రుణం తీసుకున్నట్టుగా రికార్డుల్లో నమోదైంది. లేని వ్యక్తి, ఎన్నో సంవత్సరాల కిందట చనిపోయిన వ్యక్తి 2022లో లోన్ ఎలా తీసుకుంటాడు? ఆ విషయం ఈ మధ్య బయటకు వచ్చింది. గవర్నమెంట్ మారిన తర్వాత ఆ సొసైటీకి సంబంధించిన ఆర్థిక లావాదేవీలన్నీ పరిశీలిస్తున్నప్పుడు సో అతని పేరిట లోన్ ఉంది. దీంతో ఇతని పేరిటే తీసుకున్నారా, ఇంకేమైనా వ్యవహారాలు జరిగాయా అని చూస్తే అక్కడ దాదాపుగా 53 మంది కార్మికుల పేరిట లోన్లు అలాగే వాడేశారు. అలాగే ఈ కార్మికులకు అందరికీ కూడా బ్యాంకుల నుంచి నోటీసులు వస్తున్నాయి. మీరు ఈఎంఐ కట్టాలి, మీరు అప్పు కట్టాలి, మీరు బ్యాంక్ ఎంత అప్పు ఉన్నారు, మీరు కట్టట్లేదు అంటే ఈ బ్యాంక్ మీన్స్ ఈ సొసైటీ నుంచి నోటీసులు వెళ్తున్నాయి. ఇదేంటి మేము సొసైటీలో లోన్లే తీసుకోలేదు, మాకు సొసైటీ నుంచి నోటీసులు ఎందుకు వస్తున్నాయని చెప్పి వీళ్ళు వెరిఫై చేస్తే ఇవన్నీ బయటకు వచ్చాయన్నమాట. So one by one, one by one verify చేసుకుంటున్నారు. వాళ్ళ పేరిట 5 లక్షలు, 10 లక్షలు, 15 లక్షలు లోన్ ఉన్నట్టుగా బయటకు వస్తుంది. ఇలా 9 కోట్ల రూపాయల వరకు అవినీతి జరిగింది అనేది ప్రాథమికంగా నిర్ధారించారు. దీని మీద ప్రస్తుత గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గారు విషయం ఆయన దృష్టికి కూడా ఈ విషయం వెళ్ళింది. ఆయన కూడా ఇమీడియట్గా మున్సిపల్ అధికారులను ప్లస్ దీనికి సంబంధించి సొసైటీ రిజిస్ట్రేషన్స్ ఉంటాయి కదా, దీని మీద ఎంక్వైరీ చేయమని ఆదేశించారు. అలాగే ప్రభుత్వ పెద్దలకి ఆ శాఖ మంత్రి గారికి కూడా తెలియజేశారు.
ఓవరాల్గా ఎవరు బాధ్యులు వాళ్ళ మీద అవసరమైతే సీఐడీ విచారణ జరపాలి. సో దీనిలో ఎవరు తప్పున్నా సరే ఉపేక్షించొద్దు, రాజకీయాలకు సంబంధం లేకుండా దీనిలో ఎంక్వైరీ జరగాలి అని చెప్పి ఆయన కోరడం, ప్రభుత్వం కూడా ఆగమేఘాల మీద దీని మీద విచారణకు రెడీ అవుతుండటంతో గత ప్రభుత్వంలో ఎవరెవరైతే చేశారో వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికైతే వణుకుతున్నారనమాట. వణకడం మీన్స్ వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళు పడుతున్నారు. తిరిగి కట్టేయాలని కొంతమంది చూస్తున్నారు. ఆ కార్మికులతో అంతర్గతంగా రాజీలు చేసుకుంటున్నారు. మేము కట్టేస్తాము, మీ పేరు తీసుకున్న లోన్ మేము వాడుకున్నాము, మేము కట్టేస్తాము, కేసు కట్టొద్దు, మీరేమి సాక్ష్యం చెప్పొద్దు, విచారణ జరుగుతున్నప్పుడు మీరు విచారణకు హాజరవద్దు, మీరు సాక్ష్యం చెప్పొద్దు, మీ పేరుకి నేనే లోన్ తీసుకున్నాను, నేనే వాడుకున్నాను, నేను చెల్లించేస్తాను అని అంతర్గతంగా రాజీకి వెళ్తున్నారు. దీంతో కొంతమంది కాంప్రమైజ్ అవుతున్నారంట, కొంతమంది కాంప్రమైజ్ అవ్వట్లేదంట. ఇంకా కాంప్రమైజ్ అయితే ఇంకేముంది, విలువేముంది? ఒకవేళ ఆ విషయం బయటకు రాకపోతే కార్మికులకి కష్టమే కదా, నష్టమే కదా కార్మికులకి. సో కార్మికులు ఇక్కడ కాంప్రమైజ్ అవ్వకూడదు. తప్పు చేశారు కాబట్టి చట్ట ప్రకారం మీరు శిక్ష అనుభవించండి, చట్టం ఏం జరుగుద్దో అదే, చట్టం ఏం చెప్తుందో అదే చేయండి. సో మేమైతే విచారణకు సహకరిస్తాం అనేటట్టు కార్మికుల్లో చాలామంది 90% మంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు మోసం జరిగినట్టే కదా, వాళ్ళ పేరు మీద వీళ్ళు లోన్లు తీసుకొని వాడుకున్నారంటే భవిష్యత్తులో వీళ్ళే కట్టాల్సి వస్తుంది. చట్ట ప్రకారం కోర్టుల్లో వీరే సమాధానం చెప్పుకోవాలి, వీళ్ళే డబ్బులు కట్టాలి. సో అందుకు చాలామంది 90% మంది కార్మికులు కాంప్రమైజ్ అవ్వట్ల. మేము కఠినంగానే ఉంటాము, ఎవరు విచారణకు వచ్చినా మేము విచారణకు సహకరిస్తాము, మాకు సంబంధించి మేము వాంగ్మూలం ఇస్తాము అని చెప్తున్నారు. సో ఎవరైతే వాడుకున్నారో వాళ్ళు మాత్రం లోపాయికారిగా కొన్ని చర్చలు జరుపుతున్నారనమాట. చూడాలి ఏం జరుగుతుంది అనేది. Thank you.